తోటి తింటూ సంతృప్తిగా బ్రతుకుతున్న దాన్ని ఓర్వలేక నూకలు చెల్లిన టీఆర్ఎస్ పార్టీ పేరు మార్చుకొని బీఆర్ఎస్ పెట్టుకున్నారు. ఈ సన్న బియ్యంతో మా బీఆర్ఎస్ పార్టీ కూడా నూకలు చెల్లే కాలం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, పేదలకి ఇది నా కల అన్న, నేను ముఖ్యమంత్రిని అవుతే పేదలకి సన్న బియ్యం ఇవ్వాలని అనుకున్నాను, ఎన్ని వందల కోట్లైనా సరే అది ఇచ్చి తీరుతానని చెప్పి సన్న బియ్య పథకం ప్రారంభించడం జరిగింది. మిస్టర్ హరీష్ రావు గారు, ఇది చూడండి, ఇక్కడెక్కడ నూకలైనా కనబడుతున్నాయా? నూకలు బియ్యంలో ఎంత ఉండాలో అంతే ఉంటుంది. మీ పార్టీకి నూకలు జల్లుతాయని చెప్పి సన్న బియ్యం పథకంతో అబద్ధాలు మాట్లాడి ప్లాస్టిక్ బియ్యం ఉంటుంది, నూకలు ఉంటాయని చెప్పని మాట్లాడు. ఏ పేద ఇంటోటికి వెళ్ళినా చెప్తారు, నీకు కూడా ఇంత సన్న బియ్యం పెడతారు, సన్నగా ఉన్నావు కదా సన్న బియ్యం తిని సంతోషంగా ఉండు. పేదలకు తీసుకొచ్చిన పథకాన్ని ప్రతిపక్షం ఉన్నప్పుడు బాధ్యతగా ప్రవర్తించాలి, మంచి కార్యక్రమం చేస్తే సమర్థించండి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి విమర్శలు చేస్తే పేదలే జవాబు చెప్తారు.
చేసి పెడతాను.
ఇవాళ ఈ సన్న బియ్యం పథకం దగ్గర మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యులం వచ్చి పేదవాళ్ళతో పంచుకొని చూపిస్తున్నది. నిరుపేదలు ఎంత సంతోషంగా, లేబర్ క్లాస్ ఎంత సంతోషంగా ఉన్నారు. అందుకే పేదల ముఖంలో సంతోషం ఉండాలని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు కోరుకుంటున్నారు. పేదలకు సన్న బియ్య పథకం తీసుకొచ్చి ఎంత ఖర్చు అయినా సరే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి చెప్తా ఉండే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది, ఎన్ని పదమూడు వందల యాభై కోట్ల రూపాయలకు సన్నబియ్యం పథకాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎంత ఖర్చు అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ప్రతి పేదవాడి కుటుంబానికి సన్నబియ్య పథకం అమలు అవుతుంది, అమలు చేసి తీరుతామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు అందరికీ హామీ ఇస్తారు.